త్రిపుల్ ఆర్ బాధితులు బాధితులు మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి మాజీ ఎంపీటీసీ గారు కూడా వచ్చినారు, రైతులకి అండగా నిలబడు. ఆ వాళ్ళు తనని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంది ఏంది సమస్య అనేది ఏమంటారు? త్రిపుల్ ఆర్ రావడానికి మీకు ఏంది అభ్యంతరం? రాష్ట్రము అభివృద్ధి చేసేందుకే కదా వచ్చేది త్రిపుల్ ఆర్ అనేది, దానికి మీరు ఎందుకు అభ్యంతరం తెలియపరుస్తారు?
మాకు బాలనగర్ మండలం, మాది పెద్దాయపల్లి గ్రామము. మా గ్రామంలో మామూలు రై మామూలు రైతుల భూములు కనీసం ఒక్కొక్కరికి ఐదు ఎకరాల భూమి, ఐదు ఎకరాల భూముల కొద్ది తక్కువ రెండు ఎకరాలు ఉన్న బీద కుటుంబాలు మావి. నేను కూడా రైతునే. మరి మా గ్రామంలో తాత ముత్తాతలు సంపాదించిన భూములు ఈరోజు త్రిపుల్ ఆర్ తీసుకుంటుందంటే మాకు నిజంగా బాధాకరమైనటువంటి విషయము. ఆ భూములు పోతే మాకు జీవనోపాధి కోల్పోతాం. మేము అందుకోసం ఆ త్రిపుల్ ఆర్కు మేము మా భూములు ఇవ్వడం లేదు. మా ప్రాణాలు పోయినా సరే కానీ ఆ భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. ఈ త్రిపుల్ ఆర్ ఇష్యూ దాదాపు మా మాకు తెలిసి ఇది మూడో అలైన్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడోది, ఇప్పుడు ఫస్ట్ది వదిలేసి మన సెకండ్ది వదిలేసి మూడోది వీళ్ళు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది మా గ్రామంకి, మా రైతులకు, మా ఊరికి. మా గ్రామం కూడా పోతుంది.
మీకు మీకు ఈ త్రిపుల్ ఆర్ అలాట్మెంట్ చేసే ముందు మీకు అధికారులు కూడా మీ ఊర్లలోకి వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇన్ఫర్మేషన్,
మాకు ఎలాంటి ఇన్ఫా మాకు ఎలాంటి సమాచారం లేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. సడన్ గా వెబ్సైట్లో పెట్టి సర్వే నెంబర్లు పెట్టి పేపర్లు వేయడం జరిగింది అంతే. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి సమాచారం లేదు.
ఇది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కదా, దానికి మీరేమంటారు?
గవర్నమెంట్ రైతుల కోసము పేదవాళ్లను నష్టం చేస్తాం అనుకోవడం గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోకూడదు. ఎప్పుడైనా వాళ్ళు ఎప్పుడైనా ఊర్లు లేని వారి కోసం అభివృద్ధికి మేము సహకరిస్తాం. కానీ ఊర్లు నష్టపోతుంటే వాళ్ళు గవర్నమెంట్ తీసుకుంటే పేదలను నష్టం చేసే గవర్నమెంట్ పేదలకు సాయం చేయాలి, కానీ గవర్నమెంట్ పేదలను నష్టం చేసే విధంగా చర్యలు చేసుకోకూడదు.
అలాట్మెంట్ ఒకసారి మూడు సార్లు వచ్చింది, మూడు సార్లు రావడానికి కారణం ఏమై ఉంటది మీ ఉద్దేశం?
అది గవర్నమెంట్కి తెలియాలి, మాకు తెలియదు. మేము ఫస్ట్ వచ్చింది అదే అవుతుంది అనుకున్నాం. సెకండ్ది మార్కింగ్ చేసిర్రు, సర్వే చేసిర్రు, మార్కింగ్ పెట్టి రాళ్ళు కూడా వాతి రాళ్ళ కలర్ కూడా వేసిర్రు, నెంబర్ కూడా వేసిర్రు. ఇది సడన్ గా మాకు తెలియకుండా వెబ్సైట్లో పెట్టి సర్వే నెంబర్లతో సాయడం వల్ల ఆందోళన చెంది ప్రతి గ్రామం నుంచి రైతులు వచ్చి రోడ్డు మీద పడడం జరిగింది. ఈరోజు
ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు, మీ డిమాండ్ ఏం చేస్తారు?
మాకు త్రిబుల్ ఆర్ ఈ అలాట్మెంట్ వద్దు, ఇప్పుడు ఇచ్చిన అలాట్మెంట్ ద్వారా వద్దు,
మా భూములు పాత అలాట్మెంట్ ఓకే అంటారా?
పాత అలాట్మెంట్ ద్వారా చేసుకుంటే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
దయచేసి గవర్నమెంట్ కూడా విన్నపం చేస్తున్నాము ప్రభుత్వానికి, మాకు పేదలను ఇబ్బంది పెట్టకుండా పాత అలాట్మెంట్నే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పాత అలాట్మెంట్ అమలు చేయకపోవడానికి ఏమై ఉంటది మీకు మీకు తెలిసి?
అందులో మేము డైరెక్ట్ ఎవరిని ఉద్దేశించకుండా గవర్నమెంట్ వాళ్ళే ఎందుకు ఈ తప్పు నిర్ణయం తీసుకున్నారో, మేము మరి వాళ్ళు ఎందుకు మార్చడం, పై వాళ్ళకే ఇంట్లో ఎవరు రాజకీయ నాయకుల ఒత్తిడి వలన ఎట్లా జరిగిందో మేము అంత కరెక్ట్గా చెప్పలేము. కానీ తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే, మూడు అలాట్మెంట్ వచ్చినందుకు ఇప్పుడు ఫస్ట్ వచ్చే అలాట్మెంట్ లో రాజకీయ నాయకులు భూస్వాములు ఉన్నారని వాళ్ళని మార్చేసి సన్న ఈ అలాట్మెంట్ సన్న సన్న రైతు కార్లకే ఉన్నది కాబట్టి వీళ్ళు ఏం చేయలేరన్న ఉద్దేశంతో చేస్తారని ఈ విధంగా రైతులు రోడ్ల మీదకి వచ్చి ఈ అలాట్మెంట్ రద్దు చేయాలని కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ వలిగొండ మండల రైతులు ఉన్నారు. ఇక్కడ అమీర్పేటలో హెచ్ఎండిఏ ఆఫీస్కి వచ్చి ఇక్కడ బాధితులు ఉన్నారు, త్రిబుల్ ఆర్ రోడ్డు వద్దని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళతోటి ఉన్నాము, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏంది సమస్య ఏంది?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ట్రిపుల్ ఆర్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ ట్రిపుల్ ఆర్ వల్ల రైతులకు నష్టమే తప్ప లాభమైతే లేదు. కానీ ఉపయోగం ఏముంది దాంతో? ఆయన ఫస్ట్ ఈ ప్రైవేట్గా అమ్ముకుంటే కోట్ల రూపాయలు వస్తుంది. వీళ్ళు ఇచ్చేది ఎంత ఇస్తారు? ఇరవై ముప్పై ఇస్తారు, పది పదకొండు ఇస్తారు.
పైకి పట్టుకోవాలి.
ఈ పది పదకొండు తోటి అవతల పోయి ఎన్ని ఎకరాలు, ఐదు ఎకరాలు నర పోతున్నప్పుడు ఈ పది పదకొండు ఇస్తే అర్ధ ఎకరం కూడా రాదు. ఆడ వచ్చే పంట పండే భూమి అది, ఏ రాళ్ళు రప్పలు కాదు కదా. మరి అటువంటి భూమి పోయిన తర్వాత రైతు ఏమవుతాడు? ఆత్మహత్య చేసుకుంటాడు. ఇక బతుకుతెరువు లేదు కదా, ప్రభుత్వం ఇచ్చే పైసలతో లేదు.
అవు
లేదంటే ఎవరైనా పోయి కూలి కూడా చేయలేడు వాడు. రైతు అన్నట్టు అచ్చం వ్యవసాయం చేసిన రైతు కూలి కూడా చేయలేడు. అటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా రైతులకు మంచి ధరనని ఇవ్వాలి, ప్రైవే ప్రైవేట్లు ఏదైతే ఉందో ఆ ధరనని ఇవ్వాలి, లేదా భూమికి భూమి అని ఇవ్వాలి. లేదంటే దీన్ని ఉపసంహరించుకోవాలి అలాట్మెంట్, లేదా అలాట్మెంట్ మార్చాలి, తక్కువ రేటు ఉన్న ఏరియా నుంచి పోవాలి.
ఇప్పుడు అలాట్మెంట్ అనేది మూడు సార్లు వచ్చింది, ఇది ఫైనల్ రైడర్ చేశారు. అప్పుడు ఇంత ముందు వచ్చినప్పుడు అట్లా చేశారు, మీరు అట్లా చేస్తుంటే మరి రోడ్డు ఎట్లా పడుతుంది అన్నట్టు దాని గురించి.
ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరు చేయలేదు, మొదటి నుంచి మేమే ఫైట్ చేసుకుంటూ వస్తున్నాము. ఆయన ఇంకోటి ఏంటంటే వీళ్ళు సర్వే చేయకుండా త్రీ డీ చేసినాం అంటారు. త్రీ డీ అంటే వెడల్పు, ఎత్తు, పొడవు అనేది.
ఓకే
వాళ్ళు అది దాన్ని ఎప్పుడైనా వచ్చి సర్వే సర్వేకి రానియలే, మేము సర్వే చేయటానికే రానియలేదు.
ఓకే. ఎప్పుడైనా మీకు మీ గ్రామాలలో ఇప్పుడు భూములు మొత్తం దగ్గరికి ఏదైనా ఆఫీసర్లు వచ్చినట్టు కానీ తెలిసిందా మీకు?
ఎవరు రాలే, ఎవరు రాలే, ఇండ్లలో కూర్చొని వాళ్ళు త్రీ డీ చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్తున్నారు. అది కాని పని.
Drone survey drone drone survey lidar survey డ్రోన్ల ద్వారా.
ఈ డ్రోన్ల ద్వారా సర్వే చేస్తే అది ఎక్కడ ఎవరికి జట్టి ఎవరికి కింద వస్తుందో ఉండాలి.
మీరే అంటున్నారా? నువ్వే అంటున్నావు చెప్పు.
మాది వరకట్పల్లి విలేజ్, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈ త్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి సంబంధించిన వలిగొండ మండల రైతులం ఇక్కడికి హెచ్ఎండిఏ హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్ డెవలప్మెంట్కు అని హైదరాబాద్ రూరల్ డెవలప్మెంట్ రూరల్ చేసి ఈ డెవలప్మెంట్కి ఇక్కడ మాకు ఇక్కడ నోటీసు పదిహేను తారీఖు వరకు నోటీసులో ఒక అవకాశం ఇచ్చారు కనుక ఎవరైనా అభ్యంతరాలు తెలపడానికి అదే ఈ రోజు మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు మెయిన్ ఇప్పుడు ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకే ఉత్తర భాగాన్ని అలైన్మెంట్ డ్రోన్ల ద్వారా తీసిరు. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఎలాంటి రైతుల దగ్గరకు వచ్చి ఇక్కడ ఇంతమందికి ఇంత రైతులు ఒక్కొక్కరికి ఇంత పోతుందని ఎలాంటి మాకు నోటీసులు లేవు. ఒక రైతు ఎంత పోతుందని కూడా మాకు కరెక్ట్ చెప్పిన దాఖలాలు లేవు. కలెక్టర్కు ఆర్డీఓకు మాకు అలైన్మెంట్ కరెక్ట్ కాదు, మాకు ఉన్నదే తక్కువ భూములు, మా చిన్న సన్నకారు రైతులు ఎకరం రెండు ఎకరాలు ఉన్న భూములు పోతే మేము ఎట్లా బతకాలని మేము భూమిలో ఇయ్యమని ఖచ్చితంగా భూమిలో ఇయ్య తీసుకుంటే మా ప్రాణాలు ఇస్తాం కానీ భూములు ఇచ్చేది లేదని మేము ఖచ్చితంగా ఉన్నాము. ఇలా ఎట్టి బహిరంగ మార్కెట్లో ఇప్పుడు మాకు మా ఊర్లో విలేజ్కి వచ్చే బహిరంగ మార్కెట్ తొమ్మిది లక్షల మార్కెట్ వాల్యుయేషన్ ఉంది.
నష్ట నష్ట పరిహారం కూడా ఇస్తుంది కదా గవర్నమెంట్.
దానికి మూడు రెట్లు అంటే ఇరవై ఏడు లక్షలు వేసి కొన్ని నోటీసులు ఇస్తాం తీసుకోరు అని చెప్తున్నారు. ఆ నోటీసులు ఇప్పుడు ఇంత ఫస్ట్ గత రెండు సంవత్సరాల క్రితం ఆర్డీఓ వేరే ఆయన ఉండే, తర్వాత ఆర్డీఓ మారిండు, కలెక్టర్ మారిండు. ఇప్పుడు వచ్చిన కలెక్టర్ వచ్చి మీకు ఇంకా ఆర్బిట్రేషన్లో పెడతాం, ఎక్కువ ఇస్తాం, మీరు నోటీసులు తీసుకోండి, మీరు సంతకాలు పెట్టండి అని కొత్తగా ఇప్పుడు వచ్చిన కలెక్టర్ మాట్లాడుతుండు. ఈ ఆర్బిట్రేషన్లో పెట్టినాక ఇంకో రెండు సంవత్సరాలు అయ్యే వరకు ఇంకో కలెక్టర్ని తీసుకొస్తారు.
అంటే ఏమైనా ఒత్తిడి ఒత్తిడి చేస్తున్నారా కలెక్టర్ గారు ఏమైనా మీరు?
అవును, కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆర్డీఓ కానీ విఆర్ఏ ఎంఆర్ ఆర్ఐలతోని మీరు నోటీసులు తీసుకోరు, లేదంటే మీకు డోర్లకు వేసిపోతాం, మీ ఇష్టం ఉంటే తీసుకోరు, లేకపోతే అన్నట్టు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ ఒక్క రాజకీయ నాయకుని భూమి పోతలేదు, ఏ ఒక్క ఎమ్మెల్యేలు పోతలేదు, ఏ ఒక్క మంత్రి పోతలేదు. సాధారణ చిన్న సన్నకారు రైతులనే వీళ్ళు అన్యాయంగా దోసుకోవాలని ఇలా భూమిలో కాంట్రాక్టర్ ఇలా భూములు మిగిల్చుకొని ఈ రోడ్ వేస్తే పెద్ద కాంట్రాక్టర్ కమిషన్ల గురించి వీళ్ళు చాలా దౌర్జన్యం చేస్తారు. చిన్న ప్రజల్ని మోసం చేసి వీళ్ళని చంపైన రోడ్లు అయినా ధోరణితో పోతుంది గవర్నమెంట్. ఇది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చేది లేదు. మాకు బహిరంగ మార్కెట్లో ఇవాళ మూడు నాలుగు కోట్లు పోతుంది ఒక ఎకరం. ఆయన ఇచ్చే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తే మాకు ఒక ప్లాట్ రాదు మున్సిపాలిటీలలో. అదే మున్సిపాలిటీ భువనగిరి, చౌటుప్పల్, గజ్వేల్ నుంచి మూడు మున్సిపాలిటీలు మూడు భాగాలు అవుతున్నాయి. వచ్చి మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ చూస్తే అర్థమైతే వాళ్ళకు. ఆఫీసులో కూర్చొని మేమేదో ఆ మీటింగ్లు పెట్టి మీరు ఏదో అంటే కరెక్ట్ కాదు. వచ్చి సైడ్ మీదకి వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది. ఉన్న ఇప్పుడు గజ్వేల్ నుండి సంగారెడ్డి నుంచి చిట్యాల వరకు వంద మీటర్లు యాభై మీటర్ల రోడ్డు ఆల్రౌండ్ ఉన్నది. అదే డెవలప్మెంట్ చేసి ఇంకా వంద మీటర్లు పెంచితే ఆ రీజనల్ రింగ్ రోడ్ అదే అవుతుంది. రోడ్డు పక్కన రోడ్ వేసి ఈ రాష్ట్ర ఖజానా దౌర్జన్యం పాలు చేసి మీ కమిషన్లకు ఈ రోడ్ కాంట్రాక్ట్ కమిషన్లకే తప్ప రాజకీయ నాయకుల లబ్ధి కోసమే తప్ప ఈ రోడ్డు మామూలు ప్రజలకు ఈ రాష్ట్ర ప్రయోజనం కూడా ఎలాంటి ఎలాంటి ప్రయోజనం లేదు దీనివల్ల అని మేము ఈ ప్రజ తెలియజేస్తున్నాం.
మీ మీ డిమాండ్ ఏం చేస్తారు ఇప్పుడు ప్రభుత్వానికి?
మా డిమాండ్, మా తప్పని పరిస్థితుల్లో మా భూమి తీసుకుంటే అక్కడ ఉన్న బహిరంగ మార్కెట్కు మూడు రేట్లు బహిరంగ మార్కెట్ రేట్ ఇవ్వాలి. లేని ఎడల మాకు హెచ్ఎండిఏ పరిధిలో ఒక ఎకరానికి వెయ్యి గజాల స్థలం ఇవ్వాలి. ఒక ఒక కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అట్లయితేనే మేము ఎంతో కొంత మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదు. ఏ సీఎం అయినా ఏ మంత్రి అయినా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, మాకు తగిన న్యాయం చేయాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఇక్కడ సాధారణ ప్రజలే ఉన్నారు, చిన్న సన్న సన్న రైతు రైతులే ఉన్నారు. పెద్ద పెద్ద లీడర్ల భూములు పోతలేవు, రైతుల భూములే పోతున్నాయని అలా ఆవేదన వ్యక్తపడుతున్నారు. ప్రాణాలనే తీసుకుంటే భూమి ఇచ్చే ప్రసక్తే లేదంటారు.